Two B H K ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
సాధ్యం ద్రవక్త సంవిక్తం వరిణా యోజనం ప్రియా గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యం జ్యోతిర్నమోస్తుతే. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః.
పుట్టా వెంకట అజయ్ కుమార్ అనే నేను శ్రీ పొట్టి శ్రీరాములు nellore nellore నగరము
వేంచేసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి
వేంచేసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం నందు ధర్మకర్తగా నియమించిన కారణముగా నేను
దేవస్థానం నందు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యాలు
నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై
వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక
వాత్సల్యము పాటించగా దురుద్దేశ రహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగాను ఉంచుకుని శ్రీ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థల విధులను గూర్చిన ముప్పై బై
దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఉంచుకొని శ్రీ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంస్థల విధులను గూర్చిన ముప్పై పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం
పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చట్ట ప్రకారం దానికి సంబంధించిన అనుసరించి ప్రవర్తించగలవాడినని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చట్ట ప్రకారం దానికి సంబంధించిన అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. శ్రీ
శ్రీ పుట్టా వెంకట అజయ్ కుమార్ అనే నేను ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియపరిచిన తెలియపరచబడిన రహస్య విషయమును ఏదైనను గాని నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమును కానీ పరోక్షము కానీ తెలుపక రహస్యముగా ముంచుదనని ఇందు మూలముగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయమును ఏదైనాను గాని నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమును కానీ పరోక్షమును కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలంగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెద్దలు, పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి వారి పాలకవర్గ అధ్యక్షులు, సభ్యులు, వేదిక పైన ఉన్నటువంటి ఇతర అధికారులు, వేదిక ముందు ఉన్నటువంటి శైవ భక్తులు, అభిమానులు, మీడియా ప్రతినిధులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఒక ప్రత్యేకమైన రోజు.
మూలస్థానేశ్వర స్వామి ఆలయానికి పాలక వర్గాన్ని ఏర్పాటు చేయడానికి గౌరవ నారాయణ గారు ప్రతిపాదనలు ఇవ్వడం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆమోదించడం, దేవాదాయ శాఖ ద్వారా అనుమతులను ఇవ్వడం జరిగింది. తద్వారా ఈనాడు పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఒకటి, ఆలయం చాలా పవిత్రమైంది. బహుశా శైవ క్షేత్రాల్లో మూలస్థానేశ్వర స్వామి యొక్క ఆలయం, భువనేశ్వరి అమ్మవారి ఆలయం చాలా ఆధ్యాత్మికతతో కూడుకున్నది, చాలా పవిత్రమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో పాలకవర్గ సభ్యులుగా, పాలకవర్గ అధ్యక్షులుగా పనిచేయడం అంటే అదొక గొప్ప అనుభూతి. దాదాపుగా శ్రీశైల మహాక్షేత్రం, శ్రీశైల మహాక్షేత్రం అంటే మనమందరం గుర్తు చేసుకోవాలి, జ్యోతిర్లింగాల్లో మన రాష్ట్రంలో అగ్రగామిగా ఉన్నటువంటి శ్రీశైల క్షేత్రం. అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో శక్తివంతమైనటువంటి అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారు శ్రీశైలంలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో జ్యోతిర్లింగం శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి భువనేశ్వర భ్రమరాంబిక తల్లి ఇద్దరూ కలిసి ఉండేటువంటి ప్రాంగణం ఎక్కడైనా ఉంది అంటే అది భారతదేశంలో మొట్టమొదటిది ఆంధ్రప్రదేశ్లో శ్రీశైల క్షేత్రం అని చెప్పి చెప్పక తప్పదు. ఆ క్షేత్రంతో సమానమైనటువంటి మూలస్థానేశ్వర దేవస్థానం అంటే ఇవాళ ఇక్కడ కూడా భువనేశ్వరి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి ఇక్కడ ఆలయంలో ప్రతిష్ఠితగా ఉన్నారు.
చెప్పాల్సిన అవసరం లేదు. వారి తాత పుట్టా బలరామరెడ్డి గారు nellore జిల్లాలోనే ప్రముఖ నాయకులు. అదేవిధంగా వారి తండ్రి పుట్టా రామకృష్ణారెడ్డి గారు nellore నగర రాజకీయాల్లో చాలా కాలం క్రియాశీలక పాత్ర పోషించారు. ఎప్పుడూ కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజాభిమానం పొందారు. వారి వారసుడిగా ఈరోజు పుట్టా అజయ్ కుమార్ రెడ్డి ఈ యొక్క దేవస్థానం చైర్మన్ కావటం పట్ల ప్రత్యేకంగా వారిని అభినందించేదానికే రావటం జరిగింది. భవిష్యత్తులో పుట్టా అజయ్ కుమార్ రెడ్డి మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని, నిరంతరం ప్రజల్లో ఉండాలని, తాత తండ్రి వారసత్వాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా ఒక అన్నగా ఆశీర్వదిస్తున్నాను.